క్రిష్కి నా మీద ప్రేమ కన్నా అపనమ్మకం ఎక్కువైపోయింది. నేను ఎంత ప్రేమించదు, ఎంత సర్లీగా ఉందామని చూసినా తను నన్ను పట్టించుకోవడం లేదు అనేది అంటూ ఉంటుంది. క్రిష్కి ఎందుకు అలా మొదలైందో నాకు అర్థం అవడం లేదు. క్రిష్కి నా మీద చెప్పలేనంత ప్రేమ ఉండేది, కానీ ఇప్పుడు ఆ ప్రేమ లేదు, అపనమ్మకమే ఉంది అనేది సత్య వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తూ బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలకి రాధిక అయితే మనసులో ప్రేమ చెప్పడం కాదు, చూపించాలి, చూపిస్తేనే కదా తెలుస్తుంది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి జన అయితే ఇలా అంటూ ఉంటుంది, అవును చూపిస్తేనే కదా తెలుస్తుంది, మనసులో దాచుకోవడం కాదు, తెగించి చెప్పాలి, తెగించి చెప్తేనే కదా తెలుస్తుంది, తెగించి చెప్పు చూడు, ప్రేమించి ప్రేమ దక్కించుకో అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే వాళ్ళు చెప్పిన మాటలకి క్రిష్ దగ్గరికి అయితే వెళ్తుంది సత్య. అలా క్రిష్ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు నన్ను ప్రేమించినప్పుడు నేను నిన్ను ద్వేషించాను, ఇప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నప్పుడు నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు. నాకు నీ మీద ఎంత ప్రేమ ఉందో నానా విధాలుగా చెప్పి చూశాను, కానీ నీకు అర్థం అవ్వలేదు. కానీ ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం అవడం లేదు. క్రిష్, నిన్ను నేను చాలా ప్రేమిస్తున్నాను, ఎంత ప్రేమిస్తున్నానంటే అని తన మనసులో ఉన్న ప్రేమని చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు దూరం అయిపోతావనే నమ్మకమే మాటే నాకు చాలా కంగారు పెడుతుంది. అందుకే క్రిష్ నీకు నీ మీద ఉన్న నా ప్రేమను చెప్పడానికి వచ్చాను అని సత్య అయితే చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయినా క్రిష్ ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అలా చూసిన క్రిష్ని సత్య చూసైతే ఏంటి ఏమీ మాట్లాడట్లేదు అని అలా చూస్తూ ఉండిపోతుంది.